విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న అభ్యర్థులను గెలిపించి ప్రజలు ఓట్లు వేయాలని సిపిఎం నేత బాబురావు సూచించారు. ఒకరు 4 పార్టీలు మారిన వ్యక్తిని మరొకరు మోడీతో కుమ్మక్కైన పార్టీ వ్యక్తిని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మార్పు కోసం సిపిఎంను ఆదరించాలన్నారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా సింగ్ నగర్ లెనిన్ సెంటర్ వద్ద నుంచి మార్పు కోసం సిపిఎం పాదయాత్రను బాబురావు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రజలను పలకరిస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు జగన్ లకు ఓటు వేస్తే మోడీకి వేసినట్టేనని వ్యాఖ్యానించారు. ప్రజలు చైతన్యవంతంగా ఆలోచించాలని, పన్నుల భారాలు, నిత్యావసర ధరలు పెంచే పార్టీలకు బుద్ధి చెప్పాలన్నారు. విజయవాడ నగరం అభివృద్ధి కమ్యూనిస్టులతోనే సాధ్యమని, రానున్న ఎన్నికల్లో మార్పుకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు.
వాళ్ళ శాసనసభ్యులుగా పోటీ చేసే వాళ్ళ అర్హతలేంటో చూడండి, ఓటు వెయ్యండి. ఈ విజయవాడ సెంట్రల్లో ఇప్పటికి 4 పార్టీలు మార్చిన నాయకుడు ఒక ఆయన. ప్రజారాజ్యం, కాంగ్రెస్, బీజేపీ, వైసీపీ. రేపు ఎన్నికలైతే ఏ పార్టీలో ఉంటారు గ్యారంటీ లేదు. అటువంటి వాళ్ళకు ఓటు వేయటం అంటే మన ఓటును వృధా చేసుకోవటమే. రాష్ట్రాన్ని ద్రోహం చేసినటువంటి బీజేపీతో జతకడుతున్నటువంటి తెలుగుదేశం ఓటేస్తే ఎవరికి ఓటేసినట్టు? తెలుగుదేశానికి కాదు, మోడీకి ఓటేసినట్టు. మోడీకి జగన్కి ఓటేయటం అంటే పెరిగిన గ్యాస్ బండ రేటుకి మనం అందరం ఆమోదముద్ర వేసినట్టే, లేదు చెత్త పన్నుకి మనం ఆమోదం తెలిపినట్టే, ఇంటి పన్ను పెంపుదలకు మనం ఆమోదం తెలిపినట్టే, ఇంకొక వైపున పెంచిన కరెంటు బిల్లులకి ఆమోదం తెలిపినట్టే. ఇటు తెలుగుదేశమైనా వైసీపీ అయినా ఇద్దరూ మోడీ భజనే చేస్తున్నారు. మరి అటువంటి వాళ్ళకి ఓటేసి ఉపయోగం ఉంది. ఇవాళ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు గత చరిత్ర ఏంటి? మీరందరూ ఎమ్మెల్యేలుగా పనిచేశారు, మంత్రులుగా చేసామని చెప్తున్నారు. ఎమ్మెల్యేలుగా పనిచేసి మీరు ఏం చేశారు? పేదవాళ్ళకి ఎంతమందికి ఇళ్ళు ఇచ్చారు? పేదవాళ్ళకి ఇల్లు ఇవ్వలా, కానీ స్వాతంత్ర సమరయోధుల భూములు మాత్రం కబ్జా చేశారు.